సార్, ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఏ క్లాసు సార్, వంద అన్న క్యాంటీన్ వాళ్ళు ఓపెన్ చేస్తారు ఈ రోజునే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంత్రులు అక్కడ ఎమ్మెల్యే కూడా కలిసి మొత్తం వంద క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్,
ఆకలి అన్నదానం కూడా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ నెంబర్ వన్గా చేస్తారు. అన్నదానం కూడా బాగా జరుగుతుంది.
ఉమ్,
ఐదు రూపాయలకి వాళ్ళు ఏమొస్తుంది, ఐదు రూపాయలకి ఏం రాదు. అయినా పెద్ద మనసు చేసుకొని లాగడం ఆగిపోయిన దాన్ని పునరుద్ధరణ చేసి శుభ్రంగా అందరికీ పేదలకు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
చాలా సంతోషకరం.
ఉమ్. సార్, గతంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి పరంగా ముందుకు వెనకబడిందే అంటున్నారు ఇరవై సంవత్సరాల కిందకి. ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ముందుకెళ్ళిద్ది అంటారా?
ఇవన్నీ అవన్నీ అవన్నీ వద్దు సార్, అవన్నీ మాట ఈ బయట చెప్పా, ఫస్ట్లో చెప్పా కదా, ఈ ప్రభుత్వం తరపున అభివృద్ధి బాగా జరుగుతుందని చెప్తున్నా కదా.
ఆ, ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి జరిగిద్ది అంటారా? యా. ఉమ్. మీ గుడివాడలోనే ఎందుకు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటారు? ఏమైనా సమాచారం?
అంటే అక్కడ మామగారు పుట్టిన దగ్గర ఊరు నమ్మకూరు ఇక్కడ, అందుకని దగ్గర మామగారు ఊరు కాబట్టి ఆయన అన్నకాన్ని పెట్టి ఆయన పేరు పెట్టారు కాబట్టి అందుకని ఆయన వచ్చి ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు.
యా యా ఓకే. ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ పదిహేను రెండు కలిసి ఆంధ్రప్రదేశ్లో కలకలలాడుతుంది.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వంద వంద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారండి ఇవాళ.
ఉమ్, ఓకే.
చాలా చక్కగా జరుగుతుంది. ఇంకా కూడా మిగతా కూడా ఓపెన్ చేస్తారు త్వరలోనే. కాకపోతే అన్నీ సక్సెస్ అవుతున్నాయి.
సక్సెస్ఫుల్ అయింది అంటారా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనం?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది.
ఉమ్,
పేద పేదవాళ్ళకి పేదవాళ్ళకి భోజనం అంటే ఐదు రూపాయలు ఇస్తారు సార్.
okay
దాని ఉండాలి మనకు కూడా కొంత అందరికీ సద్వినియోగం జరుగుద్ది.
okay sir.
ఇంకా బాగా వచ్చేసి కూడా వెళ్ళి మంచి ఏర్పాటు జరుగుతుంది.
Okay sir.
ఏం ఆగదు. ఐదేళ్ళు పరిపాలన శుభ్రంగా ఉంటుంది.
Okay sir.
అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తారు.
Thank you sir. Thank
మిగతాయి కూడా మిగతా సార్లు కూడా ఓపెన్ అవుతాయి.
thank you sir.